హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. రాజకుమార్తె అయిన మేరాబు ఒక జీవితము నాశన కూపంలోనికి వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మంచి యుద్ధ వీరుడు, యుద్ధశాలి, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన దావీదు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదుని అందరూ ప్రేమిస్తారంట. ఎంత చక్కగా దావీదుని అందరూ ఘనపరుస్తుండ్రు, ప్రేమిస్తుండ్రు, అందరు మన్ననలు పొందుకుంటుండ్రు. చూద్దాం మనము, దేవుడికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. దావీదు సౌలు తనకు పంపిన చోటుకెళ్ళను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికి సౌలు సేవకుల దృష్టికి దావీదు అనుకూలుడై ఉండెను. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరూ దావీదు మంచి వ్యక్తి, దావీదు చాలా మంచోడు, దావీదు దయగలిగిన వాడు, దావీదు ప్రేమ కలిగిన వాడు అని అందరూ చెప్పుకుంటుంటే మేరాబు ఎంత సంతోషించి ఉండవచ్చు కదా. నా భర్త ఈ విధంగా రాజ్యం అంతటిలో మంచి పేరు తెచ్చుకుంటుండు, అయ్యో నా భర్తకి ఇంత ఆధిక్యత ఉంది అని తను మురిసిపోవచ్చు కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తండ్రి మాట ఇచ్చిండు చేస్తానని, కానీ ఒక చిన్న మిస్టేక్ జరిగిపోయింది అక్కడ. ఏం మిస్టేక్ జరిగింది? హల్లెలూయా. ఆరో వచనం చూద్దాం. మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం. దావీదు ఫిలిష్తీయుని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు, ఏ స్త్రీలు ఈ స్త్రీలు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీళ్ళెవరు అంటే ఇజ్రాయిల్ యొక్క స్త్రీలు. ఆ ఒక దావీదు గొల్యాతుని చంపిండు కదా, చంపక ముందు వీళ్ళ భర్తలందరూ మగవాళ్ళందరూ కూడా ఎక్కడున్నారంట? యుద్ధ భూమిలో ఉన్నారు. వీళ్ళు భయాలు, ఆందోళనలను, వేదనలను పడుతూ నలభై దినాలు వాళ్ళు ఇళ్లలో జీవితాలు గడిపిండ్రు. ఆ స్త్రీలట వీళ్ళందరూ కూడా స్త్రీలు ఇజ్రాయేల్ ఊళ్ళన్నిటిలో నుండి తంబూరాలతోనూ సంబరములతోనూ వాయిద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. వచ్చేసిందంట. అరే ఇంత గొప్ప విజయం వచ్చేసిందని స్త్రీలందరూ వచ్చేసిందంట. ఆ స్త్రీలు చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? హల్లెలూయా. స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు అని పాటలు పాడిండ్రట వీళ్ళు. దేవునికి స్తోత్రం. నిజమే కదా, దావీదు ఒక్క దెబ్బతో గొల్యాతుని వెయ్యి మంది, పదివేల మంది, లక్ష మందితో సమానమైన గొల్యాతుని ఏం చేసేసిండు? హతమార్చేసిండు ఒక్క దెబ్బతో, ఒక్క గులకరాయితో. చేసింది ఎవరు? దేవాది దేవుడు. సౌలు దావీదు మీద ఏం చేసేసిండంట? హల్లెలూయా. ఎనిమిదవ వచనం. ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపము తెచ్చుకొని వారు హల్లెలూయా దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడినే పాడిరే, రాజ్యం తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకునే. దేవునికి స్తోత్రం. అడిగిండా దావీదు రాజ్ రాజ్యము? అడగలేడు. కానీ ఏమన్నాడు? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దావీదు సౌలు పిలిచి నీకు నా బిడ్డని, నా ఒక రాజ్యంలో ఐశ్వర్యంను, స్వాతంత్రతని ఇస్తా అంటే దావీదు అంటాడు, అవన్నీ నాకు అవసరము లేదు, నేను ఎంతటి వాడిని అంటే దావీదు మీదకి ఏమొచ్చేసింది? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సౌలుకు అసూయ వచ్చేసిందంట. అసూయతో దావీదు జీవితాన్ని పతనం చేద్దాం అనుకున్న సౌలు మేరాబు జీవితాన్ని పతనం చేసేసిండు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్పది అద్భుతకర ఆశ్చర్యకర నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ప్రతి కుటుంబం దీవించి ఆశీర్వదించి నాశనకరమైన కూపంలో నుంచి నీ బిడ్డల జీవితాలు విస్తరింపజేసి ఫలింపజేసి అభివృద్ధి చేసి బిడ్డలని సాక్షులుగా నిలబెట్టండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.